నమస్తే డాక్టర్ నమస్తే ప్లీజ్ టేక్ యువర్ సీట్స్ థాంక్స్ వాట్ ఇస్ ద ప్రాబ్లం వీడి మానసిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది ఐ సీ అపరాత్రి అర్ధరాత్రి తేడా లేకుండా విచక్షణ రహితంగా పులికేకలు పెడుతూ పిల్లల్ని మగువలనే కాకుండా మగువలంటే ఆడవాళ్ళు చివరికి విశ్వాస జంతువుమైన కుక్కను కూడా భయపెట్టుచున్నాడు అందుకే వీడిని పరీక్షించి బాగు చేస్తారని మీకు సమర్పించుకుంటున్నాను ఇతను మీకు తెలియదా తెలియదు తెలుగు సూపర్ స్టార్ ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు నాకు అమితాబ్ బచనే తెలియదు ఓహో అంటే మీరు ఫిల్మ్స్ చూడరా ఐ వాంట్ ఫిలిమ్స్ జనరల్ గా మన జీవితంలో ఏదైనా ఒక షాకింగ్ సంఘటన జరిగినప్పుడు మనం భ్రాంతికో విభ్రాంతికో గురవుతుంటాం అలాంటి సంఘటన ఇతని జీవితంలో ఏదైనా జరిగిందా మొన్న ఒక దియాల్సిన చూశాడు అప్పటి నుంచే వీడు దానికి దీనికి ఏం సంబంధం సంబంధం ఉందో లేదో చెప్పవలసింది నేను చూడు బాబు నీకు కొన్ని ఆర్టికల్స్ చూపెడతాను అవి చూసినప్పుడు నీకు ఏం గుర్తొస్తుందో చెప్పు దిస్ ఇస్ కాట్ సెగ్మెంట్ ఫ్రైడ్ తర్ఫీ ఆఫ్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటారు ఫర్ ఎగ్జాంపుల్ నా కళ్ళ జోడు చూసినప్పుడు నీకు ఏం గుర్తొస్తుంది కళ్ళు అమ్మాయి కళ్ళ నా కళ్ళ ఎవరు కళ్ళు అయితే ఏంటి డాక్టర్ కళ్ళు కళ్ళేగా చూడు బాబు దీన్ని చూస్తే నీకేం గుర్తొస్తోంది కత్తి నాయస్ నాయస్ నైస్ మరి దీన్ని చూస్తే కత్తి ఓ మరి దీన్ని సుత్తి దీన్ని చూస్తే చాకు దీన్ని బాబు కత్తి దీన్ని నాన్న కత్తి దీన్ని కత్తి నేను చెప్పాను కదా డాక్టర్ వాడు సినిమా చూసిన దగ్గర నుంచి తయారైపోయాడు మీరు ఎలాగైనా సరే మరి బొమ్మలు చూడండి చాలా బాగుంటాయి చూడు బాబు దీనికి కత్తికి సంబంధం ఏంటి బాబు అది తినాలంటే కత్తి కొయ్యాలి కదా ఓ మరి దీనికి కత్తికి అది ఆల్రెడీ కత్తి కోసింది ఐసి మరి దీనికి సుత్తికి సొట్టలు పడితే సుత్తు తీయాలి కదా సొట్టలు లేకపోతే పెట్టడానికి మరి దీనికి చాకుకి పులుసులు గోక మరి దీనికి కత్తికి సీల్ టైట్ గా బిగిసిపోతే కత్తి కొయ్యాలి కదా మరి దీనికి కత్తికి దానిలో రిబ్బన్ కనబడుతుందా మీకు కనిపిస్తుంది దానిలో రిబ్బన్ కొయ్యడానికి కత్తి ఉండాలి కదా మరి దీనికి కత్తికి సంబంధం ఏంటి కత్తితో పొడిస్తే బాల్ లో గాలిపోద్ది కదా అసలు పొడవడం ఎందుకు కత్తి ఉంది కదా కత్తి ఉంటే పొడిస్తావా మరి పొడవరా సరే ఇవన్నీ లైఫ్ లెస్ లివింగ్ స్ట్రక్చర్ నర్సును చూస్తే నీకేం గుర్తొస్తుంది కత్తి నర్సుకి కత్తికి సంబంధం నర్సు కత్తిలా ఉంది కదా ఈ మాత్రం దానికి ఇరవై ఐదు ఏళ్ళు ఇచ్చేయాలా ఈ పోయిదేదో అప్పుడే పోవచ్చు కదా మేము పోలేదు ఎంజాయ్ చేస్తాం కొంచెం ముందుకు రండి కొంచెం ముందు కొంచెం రైట్ రైట్ కూడా అది కొంచెం ముందుకు రండి అని ఎవడే మీ ఫోటోలు తీసి థర్టీ ఫైవ్ ఫార్టీ సైజ్ ఎన్ఆర్ చేసి ఆఫీస్ లో వెళ్తే ఆ రాజారు గడు కుళ్ళు కుడు అయితే ఓకే కొంచెం ఫార్వర్డ్ రండి అది ఆ లైట్ రైట్ ఇంక మీకు టైం అయిపోతుంది కొంచెం నవ్వండి మీరు ఎంత సౌండ్ ఇందులో రాదు డాడీ నేను గాడి బొమ్మ వేస్తున్నాను రిఫరెన్స్ మీ డాడీ ఫోటో ఏమైనా కావాలి ఉన్నాయా లేదా ఉన్నాయి అయితే దానికి ఒకటి ఫోటో తీసుకుండి మా ఇద్దరినే కలిపి ఫోటో తీయల్గా అన్ని రకాలుగా నన్ను ఆఫీస్ పది అయిపోయింది ఒక్కసారి కార్ యాక్సిడెంట్ నుంచి ఇప్పుడు ఈ శాండ్ డీర్ నన్ను రక్షించు నువ్వు నా లీగల్ అడ్వైజర్ గా ఉండకూడదు మరి నా ఇంటి అల్లుడుగా ఉంటాడు రెండు సార్లు ఇతను నన్ను రక్షించాడు ఒక్కసారి నువ్వు ఇతను పెళ్లి చేసుకో ఇదేంటండి ఎవరిని ఆఫీస్కి వెళ్ళి ముందు దేవుడికో కన్న వాళ్ళకో దానం పెట్టుకుంటారు మీరేంటి కుక్కకు దానం పెట్టుకుంటున్నారు అది కుక్క కాదు పాబు హైబ్రిడ్ నాక్క నా ప్రాణం రోజు అశోక్ గడ్డి ఆతో పాటు ఆఫీస్ వచ్చేవాడు నా పక్కనే కూతురేవాడు కానీ ఆ నీలకంట గడ్ కుక్కల్ని వాటిని ఆఫీసు తీసుకురాకూడదని రూల్ పాశాడు అశోక్ గడ్డి ఆఫీస్ అశోక్ తీసుకురాలేకపోయాను ఆ అశోక్తోనే అశోక్ ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా కాదండి నలక పడింది కానీ అశోక్ గడ్డి ఫ్లాష్ బ్యాక్ ఉన్నాక ఇప్పుడు ఏడుపు తనకు వచ్చేస్తుంది ఏ అడవకు బాబు ఈ రోజు అన్న పోలో గోడను ఆఫీస్ తీసుకెళ్తారని అంటున్నాను అది ఏదో కూలి పెట్టాడు కదా తీసుకెళ్ళలేకపోతున్నాను పోలో గోడ కూడా ఆఫీస్కి వస్తున్నాడు ఎలాగ చెప్తా ఏంటంటే నెక్స్ట్ జాయిగ్కి వచ్చినాడు పక్కనే వేసుకుని బోర్డు మీటింగ్ వచ్చారు పైగా టేబుల్ ఎక్కించారు గుర్తు వస్తే మీరు మీరు తీసుకురా కూడా దాని రూల్ తెలుసు మీ గ్యాస్ ఫర్ బోర్డ్ రూల్స్ నిబంధనలకు గెనిష్గా బిహేవ్ చేస్తే మెంబర్స్ని సబ్మెంట్ చేయొచ్చు నేను ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ హోల్డర్ నే అయితే నన్ను క్వశ్చన్ చేసే రైట్స్ ఎవరికి లేవు నాకు కొన్ని తీసుకొచ్చే రైట్స్ కూడా ఎవరికి లేవు ఎస్ అవునండి ఆయన చెప్పింది రైట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరి లూడో కంపెనీలో షేర్ హోల్డర్స్ అలాంటి వాళ్ళ మధ్య మీకు ఒక్కని తీసుకొచ్చే టేబుల్ ఎక్కి ఇస్తారా అది టేక్ దిస్ ఫైల్ ఏంటిది నా వాటాలో ట్వంటీ ఫైవ్ షేర్ నా బుజ్జి మొన్న పోలో పేరు మీద రాశాను ఇప్పటి నుంచి మా పోలో ఈ కంపెనీకి వన్ ఆఫ్ ది ద బోర్డర్ నువ్వెవరు అడ్వైజర్ నాకు ఆకి ప్లాన్ చెప్పింది ఇతనే

ఆ ఫోన్ కింద హాండ్ ఫోన్ ఆ పద

ఏంటండి డెలివరీ అన్నారు మాకు తెలియకుండా సెకండ్ స్టాటప్ పెట్టారా కష్టాలు కన్నీళ్లు మనుషులకు కాక చెట్లకి పుట్లకి దేని పొట్లకి వస్తాయా చిట్టిరాజు ఎఫ్ఎం రేడియోలో ఏంకెలా పిచ్చి పిచ్చిగా మాట్లాడారటండి అసలు ఏం జరిగింది ఐసీ లో ఉన్న మీ తమ్ముడు నేను అంటున్నది తమ్ముడు లేడు చెప్పింది కిమ్స్ హాస్పిటల్లో కాంపౌండర్ చేశాడు డాక్టర్ గారు అర్జెంట్ గా హాస్పిటల్ పొద్దు వద్దు ఈ టైంలో నువ్వు అక్కడికి వెళ్తే ఏగా హత్యానికైనా పాల్పడు మన తమ్ముడు ఐదు నిమిషాల్లో ఇక్కడ ఉంటాడు ఎవడు మీ తమ్ముడు కాదు కదా భయంకరమైన షాక్ తోటి తమ్ముడు అని మర్చిపోయి కన్నీళ్ళే రావట్లేదు మీ తమ్ముడు పోయింది నాకు ఇప్పుడే తెలిసింది బాడీ ఎక్కువ సేపు ఉంటే డీకంపోజ్ చేసే వచ్చేస్తుంది తొందరగా తగలెట్టేద్దాం పదండి నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తే ఇతను మళ్ళీ బతికేస్తాను

అద్భుతం చిం మేర హృదయా అది నిన్ను వదలదులే నీ అబ్బా కౌలించుకోవచ్చు నమ్మకం చచ్చినావు నిన్ను చూసి నీ ఆనందంలో ఎంత గట్టిగా కౌగలించున్నో తెలియట్లే నీరా అలాగా దా ఇంకే మాడుకుంటా నాకిల్ల ఎక్కడ ఉంది నా ట్రీట్మెంట్ కోసం ఎప్పుడూ అమ్మేవు కదా అదే ఇంట్లో ఇప్పుడు అద్ది

నేనే చేసేస్తా ఏం చేస్తారా తీసేస్తా ఏం చేస్తా బ్యాగ్ సార్ కసాడు అక్కడ రెడ్ రా సార్ సార్ ఎవరు తినట్లేదు సార్ కనీసం మీరైనా సార్ కొంచెం ఇలా తిరుగు ఆ బ్యాగ్ పక్క పెట్టు ఎవడారా నీ కన్నయ్య సొంత తమ్ముడి అట్టుకుని బోన్లో ముద్ద అడిగినట్టు ఏంటని ఆ క్వశ్చన్స్ నేను నీకు అన్నైనా ఎవడ్రా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు ఏమైంది చూడండి మా మా అన్నయ్య ఇది తమ్ముడు లేడంట నేను అసలు ఇది తమ్ముడే కాదంట చంటో నటుకుని ఏంటి మాటలు అంతేనండి వీడు బతుకున్నాడు అనే నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నా జీర్ణించుకోవా ఉన్నాడు కదా అంతే కదా మా గారు చాలా స్టోరీస్ చెప్పాలి ఏంటో

ఏం చేయలేదండి అప్పుడు నేను చచ్చిపోయాను కదా ఐ మీన్ మీరు చావడానికి ముందు ఆ పెయింట్లేసి ఉండండి దేనికిరా రా తలుపులుగా కిటికీలుగా ఏంటని తెలియనట్టు అలా అడుగుతున్నావు నేను గొప్ప చిత్రకారుని కదా ఒకసారి గవర్నర్ చేతి మీద కప్పు కూడా తీసుకున్నా గుర్తులేదు గుర్తుంది గుర్తుంది కప్పులు గడిగేసేసాడు ఇంతకి మీ పేరు పేరండి పేరు జూనియర్ పికాసో ప్రశ్న మాగారు ప్రశ్న అంటే ఏ క్లోజ్ అప్ కాల్ గట్టా ఉంటది ఇదేట్రా ఆర్టిస్ట్ ప్రశ్న ఏమి అలాగే ఉంటాయని ఏమండి పికాసో గారు నెక్స్ట్ వీక్ నాకు పెయింటింగ్ కాంపిటీషన్ ఉంది మీరు కొన్ని పెయింటింగ్స్ వేసిస్తారా పెయింటింగ్ లా నా కొంచెం టైం ఇస్తే హోటల్ కొనుకొచ్చేదడరా ఇంతనియా పెయింటింగ్ లే యాలంటే చిత్రశుద్ధి కావాలి కదా అందుకే టైం అడిగాను మీరు ఏం worry అవ్వద్దు ఇల్లు లోపు మీ పెయింటింగ్లు లన్నీ వేసి చేస్తాం థాంక్యూ థాంక్యూ సో మచ్ పద చిత్రరాజ్ ఆఫీస్ కి వెళ్దాం ఇల్లు జాగర్తరే అలా అలాగే నియా ఏం చేస్తాడ హ దగులు బాజేయండి మీలు మీకే అమ్మే గాళ్ళు మా అమ్మని పెళ్లి చేసుకున్నాక ఇల్లు నీద కదా ఆడిన కమ్మడ రావే హ దగులు ఆహా ఏం ప్రకృతి ఏం ప్రకృతి ఏం గాలి పచ్చని చెట్టు కొమ్ముల కొమ్ముల పిల్ల కాలువలు ఒరేయ్ ఎంత సేపనియా ఫుట్బాల్ ఏ రండి చక్కగా కూర్చొని గేమ్ ఆడుకుందాం రండి అరే ఆగరా నువ్వు నేను కొంచెం పాడుకొని వస్తాం నా జన్మభూమి ఎంత అందమైన దేశము రా బాల్ తన్నింది నేనేనండి గట్టి తగిలిందా అండి అది ఏమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా ఫుట్బాల్ తగిలింది అయినా బుద్ధి తక్కువ ఎదవలరా రోడ్డు పక్కన ఆటలేండరా ఫుట్బాల్ సారీ అండి చూసుకోలేదు సారీ అంటే సరిపోద్దా నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది అదే ఏ బక్క ప్రాణం అయితే చచ్చేవాడు యూస్లెస్ ఫెలాస్ పొరపాటైపోయింది నేను చెప్తున్నాం కదండీ చేసింది చేసి సారీ అంటా విట్రా అసలు మిమ్మల్ని కాదురా మిమ్మల్ని కంటి రోడ్డు మీద వదిలేసిన మీ అమ్మని బాబుని అనాలి మమ్మల్ని ఏమైనాడు కానీ మా అమ్మ నాన్నల్ని ఏమైనా అన్నావు ఏం చేస్తావురా ఏం చేయడానికి ఏం చేస్తారా ఇప్పుడు అర్థమైందా మేము ఏంటో మో తో పెట్టుకోకు ఇలా అయిపోతాం ఎరా ఈరిగా ఊళ్ళో విషయాలేంటి మన కుమరీదు సుబ్బడిని అడిగదండి ఆడ పిల్లలని పక్కన వెంకటగాడితో లేచిపోయిందండి మరి ఆ సుబ్బడి అయ్ బాబాయ్ అంత కరెక్ట్ గా ఎలా చెప్సారండి ఎలాంటి ఎన్ని చూడలేదురా ఈడేవాడురా నూతుల్లో మట్టి తీసి వెళ్ళా అన్నాడు ఓసారి ఎలా వీలు ఇదిగో నిన్నే నాన్న నిన్నే మా పెసిడెంట్ గారు పిలుస్తున్నారా ఏంటి పిలిచారు మా నూతులో మట్టి తీయాలయా ఎప్పుడు తీస్తా నూతులో మట్టి తీయాలా అవును లేకపోతే చెల్లెలు అసలు నేను ఎవరో తెలుసా నీకు ఎవరో ఊరికి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ హెడ్ ఉండి మాట్లా మాకు నువ్వు నీ నేను చెప్పేది లేదో బాల్ తగిలి గూతులు పడిపోయాను బాల్ తగిలి గోతులు పడ్డావా అయితే బ్యాట్ తగిలితే గోదాట్లో పడిపోదు అనమాట కరెక్టరా నూతిలో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా సారీ హెడ్ మాస్టర్ మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి అదవనుకున్నాను వెళ్ళి కడుక్కోండి కడుక్కొని అలాగే ఉంటాడు డియర్ స్టూడెంట్స్ నా పేరు నారదముని మీకు కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ని మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బడికి పంపించేది బుద్ధిగా చదువుకోవడానికి విద్య వల్ల వినయం వినయం వల్ల వ్యక్తిత్వం వ్యక్తిత్వం వల్ల ధర్మం ధర్మం వల్ల ధనం ధనం వల్ల సుఖం వరుసగా లభిస్తాయి కాబట్టి బుద్ధిగా చదువుకోండి కాదని అలర్ చేస్తే నేను మాట్లాడను నా బెత్తం మాట్లాడు అర్థమైందా రేయ్ హెడ్ మాస్టర్ కనుక మనల్ని చూసాడనుకో మన తాట వచ్చేస్తాడు రా స్కూల్ ఎక్కొట్టి బయటకి వెళ్ళిపోదామా రే ఎన్ని రోజులు ఎక్కుడుతాం అంత దాకా రాని చూస్తుంటాం మీ దొంగ నమస్కారాలు నాకు అక్కడ ఆ దేవుడు చాలా దయామయుడు మీ మీద పగ తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు సారీ సార్ మీరు హెడ్ మాస్టర్ అని తెలియక తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది నీరు తడుపుద్ది ఈ నారదమునే అంతే వెనక్కి తిరగండి ధర్మానికి ధర్మరాజులాగా న్యాయానికి నారదముని అని మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నా మీరేమో న్యాయం చెప్పండి చెప్తాను సార్ స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్లో లో పగ తీర్చుకోవాలనుకోవడం న్యాయమా సార్ బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్ గా ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా మీరే చెప్పండి నిజమే రోహి బయట చేసిన తప్పుకి ఇక్కడ శిక్షించం ఇక్కడ చేసిన తప్పుకి ఇక్కడ శిక్షిస్తాం మీరు ఏ క్లాసు ఓహో మాస్టారు మీరు నైన్త్ క్లాస్ కదా వీళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్ ఉన్నాయా ఇలా ఇవ్వండి ఒకసారి రండి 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 కిందకి రండి హాఫ్ ఇయర్లీ లో మీ అందరికి మార్కులు తక్కువ వచ్చినాయి అందుకు మిమ్మల్ని కొడతాను వెనక్కి తిరగండి ధర్మం చెప్పండి సార్ ఇప్పుడే కదా న్యాయం చెప్పాను ధర్మం చెప్పండి ఏం ధర్మం అడగరా మీరు హెడ్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా పెట్టలేదు లేదు కదా మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు పనిష్మెంట్ ఇవ్వడం ఏం ధర్మం సార్ అయితే ఒక పని చేద్దాం నేనే మీకు రేపు ఇంగ్లీష్ లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను ఎలా ఉంది ఐడియా సార్ ఆ ఇంగ్లీష్ కదా తెలుగులో పెడితే ఇంగ్లీష్ తెలుగులో ఎలా పెడతారు యాదవ ఇంగ్లీష్ లోనే పెడతారు సబ్జెక్ట్ ఏంటో తెలుసా ఏంటి సార్ బానిష్ ఆఫ్ చైల్డ్ ల్యాబర్ బానిష్ ఆఫ్ చైల్డ్ లేబర్ బానిష్ ఆఫ్ చైల్డ్ లేబర్ ఏ రాదా మీకు రాదన్న నాకు తెలుసురా అందుకే అది పెడుతున్నాను రా వెళ్ళండి రా వెళ్ళండి యాదవలారా యాదవలారా చదవలేక చచ్చిపోతున్నావు ఆకలిగా ఉంది తినడానికి ఏమైనా పెట్టు మీ నాన్న ఏడేడి బజ్జీలు ఎత్తనాడు ఎల్లి తిడిపో నా వేసే అట్లు తప్పవా నాకు అయ్యో మర్చిపోయాను రా రమణ తేయాలు పంచి పెట్టిన సారుందిపో ఇంత లేట్గా చెప్పేది నాన్న కరెంట్ చెక్కుతున్నావు పగ తీర్చుకోవడానికి పగ నాలుగు పిల్ల పిశాచాల మీద పిల్ల పిసాచాల అవును పిల్ల పెయ్యాలి పిల్లబూతాలు కూడా మాస్టర్ గారు ఏంట్రా అది బూడిద గుమ్మడికాయ సార్ నేను గాడిద గుడ్డ అనుకున్నానురా ఎందుకు తెచ్చావ్ ఎందుకంటా నేను సార్ దీంతో వొడియాలు పెట్టుకోవచ్చు హల్వా చేసుకోవచ్చు అదిగో జార్లా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు ఇంకా పో బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను ఎందుకు తెచ్చావు అదే సార్ మీకు ఇద్దామని ఏట్లో అంతా సార్ బహుమానం బహుమానాలు ఎవటని తీసుకోవడం నాకు అలవాట్లేదు అసలు అసలు బూడిద గుమ్మడికాయటం నాకు జనం అందుకే నేను ములక్కాడలు తెచ్చాను సార్ నేను అడిగానా అంటే మా ఇంట్లో ఉన్నాయి మీకు ఇద్దామని మీ ఇంట్లో వినపెట్టుందో ఉంది సార్ అది పట్టరా వినపెట్టాయ్ మీ ఇంట్లో ఉన్నాయన ములక్కాడలు తెచ్చినప్పుడు వినపెట్టాలేవా యాదవ్వ రేయ్ ములక్కాడకే పొట్లకాయలకి పడిపోయేది క్యారెక్టర్ కాదురా నాది గడా యాదవ్వా

ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పే లేదు నాకు నాగబాబుని బుట్టలో పెట్టచ్చేమో గానీ ఈ నారదముడి ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా అమ్మా గాయత్రి కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా సరేనమ్మా ఏమండి నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా కూరగాయలు ఏంటి కూరగాయలు అదేనండి నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కురని కనిపించాడు నేను గుడికి వెళ్లి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడు చేతికిచ్చి పంపించాను ఏ తెాలేదా ఏంటా బండోడుగా అవును అంటే ఆ సజ్జలో కూరగాయలు నువ్వు పంపించేవా అవునండి రే గిట్టు నాకు ఆయిస్ ఇప్పించరా ఇదిగో ఇదిగో ఆయిస్ ఇవ్వు రే మీరందరూ వెళ్ళండి నేను ఇప్పుడు వచ్చేస్తాను

మరి నువ్వు నేను చదివానుగా అయితే మన నడుపులో చదివినట్టేరా అదేలా చెప్తా వంగు నిందేం చెప్పాను చదువుకు రమ్మని చెప్పాను లేదా చెప్పాను లేదా చెప్పాను లేదా చెప్పాను లేదా ఏ ఏంటి సార్ ఆ కొట్టడం సరిగ్గా చదవట్లేదు సార్ సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది దెబ్బ కనిపించడం తోట కొట్టాలి రాయ్ వెనక్ తరికిరా రేయ్ మీ అందరికి ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో పెట్టచ్చు కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు అందుకే అవుట్ డోర్ లో పెట్టాను కూర్చోండి సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్ ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దాం ఒక నడకాల ఒక కూర్చోండి ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది కూర్చోండి ఇప్పుడు రాయండి వెనక్కి తిరుగుతాడీ రైట్ ఏంటో చూపిస్తానరా నాతో పెట్టుకుంటారా మీరు ఫోన్ వచ్చా రే కాపీ కొట్టే రోజు చంపేస్తాను రాస్తూ ఉండండి నా వీప్ మీద పేపర్ ఉంది అయినా ఐదో వాడివి రేయ్ మీరు సామాన్యులు కాదురా వీపునంది తోవకోవడానికి గూకోవడానికి అనుకున్నాను కానీ కాపీలు రాయ ఇచ్చారు మీరే చెప్పారురా నీ లాంటి వాడికి మామూలు పనిష్మెంట్ పనికిరాదు రాదు వెనక తరగడి తరిగిన వనకి దెబ్బలంటే భయం వేదవల్లానా ను రావింద్రా నేను ఫేస్ టు ఫేస్ టు ఫేస్ రా వచ్చినప్పుడు నీకు రాదేంటరా ఇస్ ఆల్్రెడీ మాస్టర్ ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్ రేయ్

వయసు ఇద్దరు పనులు చేస్తారా ఎప్పుడు పట్టవలసిన అమ్మాయిలకి బిట్లు కొడతారా ఈ నా చిన్న పిల్లవాడిని అని చూడుకుంటా నన్ను ఎంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడాది పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్టు అలియా నన్ను గాడి పోయి మీద కూర్చోబెడతావా మిమ్మల్ని అంటలేదు సార్ మిమ్మల్ని అంటానా సార్ నీకొక డోసు సరిపోదురా అప్పుడు గుడితే ఇప్పుడు వచ్చిందా ఇప్పుడు మన సీట్కి ఏమి సరిపోతాయి అంటూ ఇది పెద్దగా ఉంటుంది ఇప్పుడు ఎంత కావాలంటే అంత కొడుకోం సార్ నార్మల్ యాదవ ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినే రా కొట్టిన చోట కొట్టకూడదురా చేతి మీద కొడతాను రా నేను చేతి మీద కొడతాను నాకు ఎక్కడ ఇష్టం అక్కడే కొడతాను కానీ నువ్వు చెప్పినట్టు నేను అడ్రస్ ఫాలో అప్ చేయను రా పెద్ద ప్లేస్ వద్దు చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను పట్టా పట్టి కష్టపడి బాత్రూమ్ పడ్డా